కుట్రలు కుతంత్రాలు తెలియని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి సేవా కార్యక్రమాలు, ప్రజోపయోగ కార్యక్రమాలు, ప్రజలకు మంచి చేసే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి నేను ఏదంటే అది మాట్లాడితే నేను ఏదో హీరో అవుతా అనుకుంటున్నాను. ఏమాత్రం కావు, కాలేవు. మాట్లాడదలుచుకుంటే చాలా విషయాలు ఉన్నాయి. గతంలో కొన్ని కొన్ని సందర్భాల్లో మాట్లాడి సంస్కారం అడ్డొస్తుంది. ఇప్పుడు సంస్కారం అడ్డొస్తుంది. రాజకీయ ఆరంగేట్రం చేసిన రోజు నుంచే ఏలు పెట్టి నడిపించిన వ్యక్తిగా అందరూ అనుకుంటారేమో మంత్రి పదవి పోయిన తర్వాత రూప్ కుమార్ డిఫర్ అయ్యాడని. మీ ద్వారా మీ ద్వారా ప్రజలకి ఆ విధంగా భావించే వాళ్ళకి తెలియజేస్తా ఉన్నా. అనిల్ మంత్రిగా ఉన్నప్పుడే నేను విభేదించి బయటకు వచ్చా. రెండు వేల ఇరవై రెండు జనవరి నాలుగవ తారీఖున అప్పటికి anil kumar yadav జలవనరుల శాఖ మాత్యుడు. చాలామంది అనుకుంటారేమో అధికారం పోయిన తర్వాత roop kumar yadav దూరం జరిగాడని. ఈ anil kumar yadav నిజ స్వరూపం అధికారం వచ్చిన ఆరు నెలలకే తెలుసుకున్నా, మంత్రి అయిన ఆరు నెలలకే. సహజంగా నా గురించి నేను గొప్ప అనుకోవచ్చు, ఇంకోటి మనిషిని పసిగట్టడంలో, అంచనా వేయడంలో నేను పెద్ద సంగతి అనే ఫీలింగ్ ఉండేది నాకు. నేను పెద్ద సంగతి అనే ఫీలింగ్ ఉండేది. అది తప్పు అని నిరూపించాడు మా anil kumar yadav గారు. అధికారం వచ్చిన తర్వాత, అధికారం మదం తలకెక్కిన తర్వాత ఆరు నెలలకే తెలుసుకొని తగ్గుతారు తగ్గుతారు మారుతారని చూసి చూసి మంత్రిగా ఉన్నప్పుడే బయటకు వచ్చాను నేను. ఈరోజు కాదు, మంత్రి మంత్రి పదవి పోయిన తర్వాత అనిల్తో డిఫర్ అయ్యి రాలా. నేను మాట్లాడడం మొదలు పెడితే నన్ను అరెస్ట్ చేస్తారు, నన్ను జైలుకు పంపిస్తారు, బీసీ నాయకుడిని టార్గెట్ చేస్తున్నారు. నేరస్తుడికి కులాలు ఉంటాయా? మిమ్మల్ని అడుగుతున్నా, మీ ద్వారా ప్రజలను అడుగుతున్నా. నేరం చేసే ఎవరికైనా నేను బీసీని కాబట్టి నేరం చేయొచ్చు, నేను రెడ్డి గారిని కాబట్టి నేరం చేయకూడదు, ఏమైనా ఉంటాయా? ఈ విధంగా రాజ్యాంగంలో ఏమైనా ఉందా? కొత్తగా ఇప్పుడు బీసీ బీసీ అనేది తెర మీదకి తీసుకొస్తున్నాడు. ఎవరెవరు అంతరాత్మకు తెలుసు మనం ఏం చేసాం, మనం మన పరిస్థితి ఏందనేది. అతని వ్యక్తిత్వం గురించి ఒకే ఒక్క మాట చెప్పి ఈ పాత్రికేయుల సమావేశం ముగిస్తా. నిన్న జరిగినటువంటి ఈ నెల ముప్పయో తారీఖున nellore నగరానికి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన సందర్భంలో పాపం నిజంగా తీసుకున్నాడో లేదో మాకు తెలియదు. అందరి దగ్గర, అడిగినోడి దగ్గర, అడగనోడి దగ్గర, తన ఇంటికి వచ్చిన వాళ్ళ దగ్గర, ప్రతి ఒక్కరి దగ్గర జనాలు రారని విజయ్ కుమార్ అన్నకి పది లక్షలు డబ్బులు ఇచ్చా, నా వల్ల కాదాయా అంటే, Nellore rural Y S R Congress party incharge నా వల్ల కాదు, నేను చేయలేకపోతున్నానని నాకు చెప్తే పది లక్షల రూపాయల డబ్బులు నేను పంపించా. ఇది నేను చెప్పే మాట కాదు. ఏ anil kumar yadav వచ్చినోడు కాడా రానోడు కాడా అడగనోడిని అడగనోడి దగ్గర చెప్తున్నాడు. పాపం ఆ విజయ్ కుమార్ రెడ్డి గారు తీసుకున్నాడో లేదో మాకైతే తెలియదు. పది లక్షల రూపాయలు ఆన విజయ్ కుమార్ రెడ్డి గారికి ఇచ్చా, ఇరవై లక్షల రూపాయలు నేను ఖర్చు పెట్టా, నేను లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రోగ్రాం సక్సెస్ అయి ఉండేదే కాదని చెప్పి వచ్చిన వాళ్ళ దగ్గర రానోళ్ళ దగ్గర చెప్తూ ఉన్నాడు. దీన్ని బట్టే అతని మానసిక స్థితే, అతని ఆలోచన ఏ విధంగా ఉంటుందో తెలుసుకోమని చెప్పి చెప్తున్నా, తెలుసుకోమని చెప్తున్నా. ఒకవేళ నిజంగా ఇచ్చున్నా బయట చెప్పొచ్చా? నిజంగా ఇచ్చున్నా బయట చెప్పొచ్చా? జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమానికే నాకు శక్తి లేదంటే నేను పది లక్షలు చేర్పించా ఆనం విజయ్ కుమార్ రెడ్డి గారికి. ఇది anil kumar yadav యొక్క వ్యక్తిత్వం. ఇంతకు మించి నేనేమి మాట్లాడడానికి బాగుండదు. ఏ రోజైనా ఇప్పటి వరకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నోట్లో నుంచి అతని పేరు ఉచ్చరించారా ఎప్పుడైనా? ఎన్నిసార్లు లబ్ధి పొందుంటావా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి దగ్గర, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి దగ్గర? విశ్వాసం ఉండాల. కడుపుకు అన్నం తింటే, లబ్ధి పొందితే, ఎవరి దగ్గరైనా సహాయం పొందితే విశ్వాసం అనేది ఉండాలి. విశ్వాసం మానవ జన్మెత్తిన దానికి మనం మృగాలం కాదు, మనుషులు మానవ జన్మెత్తిన దానికి విశ్వాసం అనేది ఉండాలి. స్పష్టంగా సుస్పష్టంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు స్వయంగా గత వారం చెప్పారు.
ఇప్పటికీ జరుగుతుందని మొన్న రెండు రోజుల క్రితం అనిల్ కుమార్
అని ఆరోపణలు చేసేదానికి ఎవడైనా ఆరోపణ గుడ్డగాల్చి ముఖానే చేస్తాం. స్వయంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు చెప్పారు మొన్న. మీ అందరికీ ఇంతకుముందు ఏం చెప్పాడు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి, వేరే కంపెనీని ఎక్స్పోర్ట్ చేసేదానికే లేదు, ఓన్లీ ఫినీ క్వార్ట్స్ ద్వారానే చేయాలా అని చెప్పాడు. మీ అందరికీ కూడా మొన్న అందజేశారు. ఎవరికైనా తెలియకపోతే కావాలంటే ఇప్పుడు ఇప్పుడు నేనైనా అందజేస్తా. తొంభై మంది ఎక్స్పోర్టర్లు ఎక్స్పోర్ట్ చేశారు, తొంభై కంపెనీలు. ఒకటి కాదు, ఐదు కాదు, పది కాదు, ఇరవై కాదు, యాభై కాదు, తొంభై కంపెనీలు. గత తొంభై లక్ష అరవై ఏడు వేల టన్నులు గత సంవత్సరం ఎగుమతులు జరిగితే అందులో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఏదైతే ఫ్యాక్టరీ కొరకు పెట్టినటువంటి కంపెనీ ఫినీ క్వార్ట్జ్ కావచ్చు, లక్ష్మీ క్వార్ట్జ్ కావచ్చు, పంతొమ్మిది వేల ఆరు వందల టన్నులు, పంతొమ్మిది వేల ఆరు వందల టన్నులు.
ఈ సంవత్సర కాలం పాటు. అయినా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మనం స్పష్టంగా చెప్పారు, నేనేదో మంచి చేయాలా ఈ ఆలోచనతో భారతదేశంలోనే ఇప్పటి వరకు లేనటువంటి ఈ హై ప్యూరిటీ క్వార్ట్జ్ శాండ్ ఏదైతే సెమీ కండక్టర్లకి, సోలార్ క్రూజబుల్స్కి వాడుతారో భావి భవిష్యత్ అంతా కూడా, రాబో భవిష్యత్ అంతా కూడా అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కావచ్చు, రెన్యూవబుల్ ఎనర్జీ కావచ్చు, సోలార్ ఎనర్జీ కావచ్చు, వీటన్నిటికీ కావాల్సినటువంటి ఏదైతే ఈ హై ప్యూరిటీ క్వార్ట్జ్ శాండ్ ఉందో మన దగ్గర దొరికేటటువంటి ముడి సరుకుని చైనా వాళ్ళు తీసుకెళ్ళి అక్కడ శుద్ధి చేసి తిరిగి మనకే అమ్ముతున్నారు. అలా కాకుండా మనమే పెట్టాలా, Make in India, make in India. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆలోచనల మేరకు వందల కోట్ల వ్యయం చేసి ఆ ఫ్యాక్టరీ తనే పెట్టాలా, ప్రభుత్వ పెద్దల అనుమతితో ఒక మంచి ఫ్యాక్టరీ పెట్టి తద్వారా స్థానిక యువతకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలా, రాష్ట్రానికి రెవెన్యూ జనరేట్ చేయాలా అని ఒక మంచి ఆలోచనతో ఎవ్వరూ చేయనటువంటి సాహసం. చైనా వాడి టెక్నాలజీ ఇవ్వడు, ఇప్పటిదాకా లేదు. భారతదేశంలోనే అదాని పెట్ల, రిలయన్స్ అంబానీ పెట్ల, టాటా వాడు పెట్ల, పేరునిక కనుక బహుళజాతి సంస్థలు ఏది కూడా ఈ high purity quartz sand factory ఈ రోజు దాకా పెట్టలేకపోయారంటే చైనా వాడు ఆ టెక్నాలజీని ఇవ్వలేదు కాబట్టి. ఎలాగైనా సరే మన దగ్గర మంచి ముడి సరుకు దొరుకుతుంది, మన జిల్లాలో పెట్టి పది మందికి ఉపాధి కల్పించాలని మంచి ఆలోచన చేసి వందల కోట్ల వ్యయం పెట్టి చేయాలనుకుంటే అనవసరంగా పనికి మాలిన ఎదవలు, ఎందుకు పనికి రాని ఎదవలు, జిల్లాలో వదిలిపెట్టి పారిపోయిన ఎదవలు, అన్నా ప్రభాకర్ణ దానం చేయి, అన్నా ప్రభాకర్ణ మాకు సాయం చేయని చెప్పి ఆ ప్రభాకర్ణ గుమ్మం దగ్గర అడుక్కు తిన్నటువంటి వెధవలు, అన్నా మాకేదన్నా సాయం చేయి, జగనన్నకు చెప్పు, ఆ అన్నకు చెప్పు అని చెప్పిన ఎదవలు ఆయన గురించి అవాకులు చవాకులు మాట్లాడుతుంటే సున్నిత మనస్కుడైనటువంటి ప్రభాకర్ రెడ్డి గారు, సున్నిత మనస్కుడైనటువంటి ప్రభాకర్ రెడ్డి గారు నాకెందుకు మీ అందరికీ మీ ద్వారా నెల్లూరు ప్రజలకి తెలియజేస్తున్నా, ప్రభాకర్ రెడ్డి గారి వయసు అరవై తొమ్మిది సంవత్సరాలు. ఆయన మొన్నే చెప్పాడు నా టర్నోవర్ ఎంతో అని. ఆయన సంపాదన, ఆయనకున్నటువంటి అన్ని మైన్స్, ఆయన మైన్ ఓనర్ కాదు, రైజింగ్ కాంట్రాక్టర్.
ఆయన చేతిలో ఉన్న ప్రతి మై దాదాపు ఉన్న అన్ని మైన్లు ఇరవై సంవత్సరాల పైన ఉన్నాయి. ఇప్పటి నుంచి కొన్ని ఇరవై ఏడు సంవత్సరాలు కూడా ఉన్నాయి. అంటే ఆయన వంద సంవత్సరాలు జీవించిన ఇప్పుడు ఉండే ఆస్తి కాకుండా, ఇప్పుడు ఉండే సంపద కాకుండా ప్రతి నెల ప్రతి సంవత్సరం ఇటువంటి వెధవ వ్యాపారాలు, ఈ పనికి మాలిన కొంతమంది పనికి మాలిన ఎదవలు మాట్లాడినట్టు ఇటువంటి తప్పుడు పనులు చేసి సంపాదించాల్సిన అగత్యం, కర్మ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి లేదు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆయన సంపాదించిన సంపాదన జిల్లాలో ఖర్చు పెడుతున్నాడు, దాన్ని కూడా క్రిటిసైజ్ చేస్తున్నాడు. సిఎస్ఆర్ ఫండ్స్ పెడుతున్నాడు. వెంకటేశ్వరపురంలో గౌరవ మంత్రి గారితో పాటు ఎన్నికల ప్రచారంలో పోతే అక్కడున్న ముస్లిం సోదరులు, మైనార్టీ సోదరులు, అయ్యా మాకు ఇక్కడ షాదీ మంజిల్ కావాలంటే కోటి రూపాయలు చెరి యాభై లక్షలు నారాయణ గారు మన ఎంపీ గారు ఇచ్చారు. ఏ ఫండ్స్లో ఇచ్చారు చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి. మైనింగ్కి సంబంధించి మైనింగ్కి సంబంధించి నేను చెప్పడం కాదు, మైనింగ్ ఆఫీస్కి మీరు పోవచ్చు, కస్టమ్స్ ఆఫీస్కి పోతే, చెన్నై పోర్టుకు పోతే ఎంటైర్ డేటా ఇస్తుంది. అది ఓపెన్ ఫర్ ఆల్. ప్రతి ఒక్కడు ఊరికే కంప్యూటర్ పెట్టి స్లైడ్లు వేసి ఇదిగో ఫినీ క్వాడ్స్, ఇదిగో లక్ష్మీ క్వాడ్స్, దీంట్లో డైరెక్టర్లు వీరు, దీంట్లో ఈయనింత. నేను మీకు చెప్తున్నా, నేను చెప్పిన మాటల్లో ఒక్కటైనా పొరపాటు ఉంటే, ఒక్కటైనా నేను ఇప్పుడు మీకు ఏదైతే చెప్పానో ఈ క్వాడ్స్కి సంబంధించి నేను స్వయం నేను చెప్పిన వాటిలో తప్పు ఉంటే మీరు ఎవరైతే అవాకులు చవాకులు మాట్లాడుతున్నారు కనుక ఇది నిరూపిస్తే నేను ఏం చేసేదానికైనా సిద్ధం. విపిఆర్ గురించి మాట్లాడితే, ప్రశాంతమ్మ గారి గురించి మాట్లాడితే నేను ఏదో హీరో అవుతానంటే అది ఎంత మాత్రం సబబు కాదు. ఎందుకంటే నేను మాట్లాడడం కూడా భావ్యం కాదు.